Hi friends, welcome to G B R classes. ఈరోజు ఉన్నటువంటి ఎడ్యుకేషనల్ అప్డేట్స్ మరియు కరెంట్ అఫైర్స్ను పరిశీలన చేద్దాం. నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో గ్రూప్స్కు సంబంధించిన క్లాసెస్ను విని వాటికి సంబంధించిన పీడిఎఫ్స్ డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తే వారికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ వీడియోను చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి, ఎందుకంటే ఎన్నో Educatinal updates మరియు కరెంట్ అఫైర్స్ను కవర్ చేయడం జరిగింది. మరి వీడియోను చూస్తున్న వారు లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇక మరి ఈరోజు ఎడ్యుకేషనల్ అప్డేట్స్ ప్రారంభిద్దాం. ముందుగా చూడండి, ఏపీలో గ్రూప్ టూ అభ్యర్థులు మరి రోస్టర్ పాయింట్లను సవరించిన తర్వాతే మెయిన్స్ ఎగ్జామ్ పెట్టాలని ఆందోళన చేస్తున్న నేపథ్యంలో గ్రూప్ టూ మెయిన్స్ అభ్యర్థులకు న్యాయం చేయండి అంటూ ఇక్కడ మరి ఒక వార్త ఇవ్వడం జరిగింది. గ్రూప్ టూ మెయిన్స్ అభ్యర్థులకు కూటమి ప్రభుత్వం న్యాయం చేయాలని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల డిమాండ్ చేశారంటూ గ్రూప్ టూ మెయిన్స్కు అర్హత సాధించిన తొంభై రెండు వేల రెండు వందల యాభై మంది అభ్యర్థుల తరపున కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామని మరి ఇక్కడ గ్రూప్ టూ అభ్యర్థులకు న్యాయం చేయాలంటూ వారు రోడ్డెక్కి ధర్నా చేస్తున్న నేపథ్యంలో మరి గ్రూప్ టూ అభ్యర్థులకు న్యాయం చేయండి అంటూ ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చూసినట్టయితే ఇక్కడ గ్రూప్ టూ రోస్టర్ పాయింట్లు సవరించాలి, ఏఐ ఏఐవైఎఫ్ నేత సంతోష్ కుమార్ డిమాండ్. గ్రూప్ టూ పరీక్షలో రోస్టర్ పాయింట్లను ప్రభుత్వం వెంటనే సవరించాలని అఖిల భారత యువజన సమాఖ్య డిమాండ్ చేసింది. ఈ మేరకు ఏఐవైఎఫ్ గ్రూప్ టూ ఆశావాహుల ఐక్య వేదిక నుంచి అనేక మంది అభ్యర్థులు శుక్రవారం జిల్లా గ్రంథాలయం నుంచి వివిధ స్టడీ సెంటర్ల వద్ద నిరసన ప్రదర్శన చేశారంటూ ఎక్కడ ఇది అనంతపురంలో జరిగినటువంటి వార్త. మరి రాష్ట్ర వ్యాప్తంగా నిన్న గ్రూప్ టూ అభ్యర్థులు ఆందోళన చేపట్టడంతో పాటు అదేవిధంగా అశోక్ నగర్లో, హైదరాబాద్లో ఉన్నటువంటి అశోక్ నగర్లో సైతం ఏపీ గ్రూప్ టూ విద్యార్థులు మరి రోస్టర్ పాయింట్లు సవరించిన తర్వాతనే ఎగ్జామ్ పెట్టాలి, మరి ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయాలని పెద్ద ఎత్తున ఆందోళన చేపిన చేపట్టిన వార్తలను నిన్న మనం గమనించాం. మరి ఇక్కడ చూడండి, రో రోస్టర్ పైన ప్రకటన చేసే వరకు కదిలేది లేదు. విశాఖలో అర్ధరాత్రి దాటిన ధర్నా విరమించని గ్రూప్ టూ అభ్యర్థులు స్పందించిన మంత్రి లోకేష్. రోస్టర్ విధానం క్లియర్ చేసి గ్రూప్ టూ మెయిన్స్ పరీక్ష నిర్వహించాలని విశాఖపట్నంలో ఎంవీపీ కాలనీలోని విఎంఆర్డీఏ భవనం వద్ద గ్రూప్ టూ అభ్యర్థులు శుక్రవారం ఉదయం నుంచి ధర్నాకు దిగారు. మొబైల్ టార్చులు చూపిస్తూ అర్ధరాత్రి వరకు వినూత్న నిరసన చేపట్టారు. రోస్టర్ పాయింట్స్పై ప్రభుత్వం నుంచి స్పష్టత ఇచ్చినంత వరకు ఇక్కడి నుంచి కదిలేది లేదంటూ భీష్మించి కూర్చున్నారు. పరిశీలించి నిర్ణయం తీసుకుంటామని మంత్రి లోకేష్ పేర్కొన్నట్టుగా ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. మరోవైపు ఈ ఆందోళనపైన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్పందించారు. అభ్యర్థుల ఆందోళనను పరిగణలోకి తీసుకొని పరీక్ష వాయిదాకి సంబంధించిన అంశాలను పరిశీలిస్తామని శుక్రవారం రాత్రి ఆయన ట్విట్టర్లో పేర్కొన్నారు. న్యాయ సలహా తీసుకుని అభ్యర్థులకు అన్యాయం జరగకుండా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. దీంతో మెయిన్స్ పరీక్ష వాయిదా పడే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుందంటూ అసలు అభ్యర్థుల యొక్క ఆలోచన, మెజారిటీ పరీక్ష రాసేవారు ఏ ఎగ్జామ్లో కూడా మెజారిటీ అభ్యర్థుల ఆలోచన మేరకే ఎగ్జామ్ నిర్వహించాలి. మరి ఒత్తిడిగా పరీక్షలు పెట్టడం మరి గతంలో మన తెలంగాణ గ్రూప్ వన్లో చూసాం, గ్రూప్ టూలో చూసాం. మరి మెజారిటీ అభ్యర్థులు పోస్ట్ పోన్ కావాలన్నా కూడా మరి మొండిగా ఎగ్జామ్ నిర్వహించడం ఏంటో మరి అర్థం కాని విషయం. మరి గతంలో గ్రూప్ వన్ అయితే తెలంగాణలో చాలా ఆందోళన మధ్య రాయడం జరిగిన విషయం నిరుద్యోగ సమాజం గుర్తించింది. Next Ambedkar varsity M B A entrance మార్చి తొమ్మిదికి వాయిదా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం ఎంబీఏ ఎంట్రన్స్ను ఎంట్రన్స్ టెస్ట్ను మార్చి తొమ్మిదికి వాయిదా వేసినట్టు విద్యార్థి సేవల విభాగ డైరెక్టర్ వెంకటేశ్వర్లు ఒక ప్రకటనలో తెలిపారు. మార్చి రెండున జరగాల్సిన పరీక్షను సాంకేతిక కారణాలతో వాయిదా వేశామన్నారు. ఎంట్రన్స్ టెస్ట్ కోసం దరఖాస్తు చేసుకోవడానికి మార్చి నాలుగవ తేదీ వరకు అవకాశం ఇచ్చినట్టు ఇక్కడ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలోని ఎంబీఏ కోర్సుకు సంబంధించిన ఎంట్రన్స్ పోస్ట్ పోన్ అయినట్టుగా అభ్యర్థులు గమనించాలి. నెక్స్ట్ ఉమ్మడి గురుకుల ప్రవేశ పరీక్ష ఏర్పాట్లు పూర్తి. రేపు పదకొండు గంటల నుంచి ఒంటి గంట వరకు పరీక్ష. తెలంగాణ రాష్ట్ర గురుకులాల్లో ప్రవేశాలకు ఈ నెల ఇరవై మూడున నిర్వహించిన ఉమ్మడి ప్రవేశ పరీక్షకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని హైదరాబాద్ కోఆర్డినేటర్ వి జయంతి తెలిపారంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ గురుకుల స్కూల్స్లో ఎంట్రన్స్ కోసం టెస్ట్ రేపు ఉన్నట్టుగా అభ్యర్థులు గమనించాలి. నెక్స్ట్ ఇరవై ఎనిమిదిన గచ్చిబౌలి స్టేడియంలో నేషనల్ సైన్స్ డే వేడుకలు హాజరు కానున్న రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్. ఈ నెల ఇరవై ఎనిమిదిన గచ్చిబౌలి స్టేడియంలో నిర్వహించిన national science science day two thousand twenty five వేడుకలకు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ హాజరు కానున్న నేపథ్యంలో ఈ సందర్భంగా ఏర్పాట్లు చేస్తున్నట్టు డిఆర్డిఓ అధికారులు తెలియజేశారంటూ సైన్స్ డే ఉత్సవాలు ఎక్కడ అంటే గచ్చిబౌలిలోని గచ్చిబౌలి బాలయోగి స్టేడియంలో నిర్వహిస్తున్నట్టుగా అభ్యర్థులు గమనించాలా. నెక్స్ట్ ఇంటర్ హాల్ టికెట్లు విడుదల, వాట్సాప్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఇంటర్ బోర్డు వెల్లడి. ఇంటర్మీడియట్ పరీక్షలు ప్రారంభం కానున్న నేపథ్యంలో హాల్ టికెట్లను ఇంటర్ బో ఇంటర్మీడియట్ బోర్డు శుక్రవారం విడుదల చేసింది. మార్చి ఒకటి మూడవ తేదీల నుంచి inter first year second year పరీక్షలు ప్రారంభం కానున్నాయంటూ మార్చ్ ఫస్ట్ నుంచి ఇంటర్ ఫస్ట్ ఇయర్, థర్డ్ నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ పరీక్షలు ప్రారంభం కానున్నాయంటూ అభ్యర్థులు గమనించాలా. నెక్స్ట్ ఉద్యోగ కల్పనలో తెలంగాణది తొలి స్థానం అంటూ మరి ఇక్కడ ఎమ్మెల్సీ ప్రచార కార్యక్రమంలో మరి మంత్రి శ్రీధర్ బాబు ఉద్యోగాల కల్పనలో తమ తెలంగాణదే మొదటి స్థానంలో ఉందంటూ ఇక్కడ వ్యాఖ్యానించినట్టుగా చూడొచ్చు. నెక్స్ట్ ఉమ్మడి గురుకుల ప్రవేశ పరీక్షకు ఏర్పాట్లు. తెలంగాణ రాష్ట్ర గురుకులాల్లో ప్రవేశాలకు ఈ నెల ఇరవై మూడు నుంచి ఉమ్మడి పరీక్షకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని కోఆర్డినేటర్ వి జయంత్ తెలిపారు. ఉదయం పదకొండు నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పరీక్ష ఉంటుంది. విద్యార్థులు తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకే పరీక్ష కేంద్రానికి చేరుకోవాలంటూ మరి గురుకుల స్కూల్స్లో ఎంట్రన్స్కి సంబంధించిన టెస్టు సండే ఇరవై మూడు తారీఖు అంటే సండే అవుతుంది, సండే రోజు ఉంటుందని ఇక్కడ చూడొచ్చు. ఏప్రిల్లోగా పెండింగ్ బిల్లులు, డిఏల చెల్లింపులు, ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి సీఎం హామీ. రాబోయే ఏప్రిల్లోగా పెండింగ్ బిల్లులను, డిఏలను చెల్లిస్తామని, ఇతర ఉద్యోగ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇవ్వడం శుభసూచకమని టీఎన్జీఓ కేంద్ర సంఘ రాష్ట్ర అధ్యక్షుడు, ఎంప్లాయీస్ జేఏసీ రాష్ట్ర చైర్మన్ మారం జగదీశ్వర్ అన్నారంటూ ఇక్కడ మరి ఏప్రిల్లోగా పెండింగ్లో ఉన్న ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి డిఏ కానీ, పిఆర్సీ ఏరియర్స్ కానీ, ఇక ఇతర సమస్యలు కానీ అన్నీ పరిష్కరిస్తామంటూ ముఖ్యమంత్రి హామీ ఇచ్చినట్టుగా అక్కడ వార్తను మనం చూడొచ్చు. నెక్స్ట్, కర్ణాటకలో త్వరలో పాత పెన్షన్ విధానం వర్తింపు, తెలంగాణలోనూ సిపిఎస్ను రద్దు చేయాలి, ఎన్ఎంఓపిఎస్ సెక్రటరీ జనరల్ స్థితప్రజ్ఞ విజ్ఞప్తి. తెలంగాణలో కూడా ఓపీఎస్ అమలు చేయాలని ఎన్ఎంఓపిఎస్ సెక్రటరీ జనరల్ స్థితప్రజ్ఞ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. కర్ణాటకలో త్వరలో పాత పెన్షన్ విధానం వర్తింపు చేస్తామని అక్కడ ప్రభుత్వం హామీ ఇవ్వడంపై ఎన్ఎంఓపిఎస్ నాయకులు శుక్రవారం హైదరాబాద్లో మరి కర్ణాటక ప్రభుత్వం పాత పెన్షన్ విధానం అమలు చేస్తామని హామీ ఇచ్చిన నేపథ్యంలో ఇక్కడ కూడా సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానం అమలు చేయాలంటూ అక్కడ వార్త రావడం జరిగింది. నెక్స్ట్, ఇరవై ఏడున ఎమ్మెల్సీ ఎన్నికలు, ఆ జిల్లాల్లో ప్రభుత్వ ఉద్యోగులకు సెలవు. రాష్ట్రంలో పట్టభద్రులు, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ హడావుడి నెలకొన్నది. ఈ నెల ఇరవై ఏడున Karimnagar, Adilabad, Nizamabad, Medak graduates teachers M L C స్థానాలకు, వరంగల్, నల్గొండ, ఖమ్మం టీచర్స్ ఎమ్మెల్సీ స్థానానికి పోలింగ్ జరగనుంది. ఈ నేపథ్యంలో ఇరవై ఈ నెల ఇరవై ఏడున ఏడు జిల్లాల పరిధిలోని ప్రభుత్వ ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం సెలవు ప్రకటించింది. సీఈఓ ఆదేశాల మేరకు ఈ మూడు నియోజకవర్గాల్లో ఓటర్లుగా ఉన్న ఉద్యోగులు, ఉపాధ్యాయులకు ప్రభుత్వం సెలవు ప్రకటించింది. ఆయా జిల్లాలోని ప్రైవేటు ఉద్యోగులు కూడా ఓటింగ్లో పాల్గొనేలా చర్యలు తీసుకోవాలని ఆయా సంస్థలు యాజమాన్యాలను ప్రభుత్వం ఆదేశించిందంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్, కాళోజీ వర్సిటీ వీసీ నియామకం ఇంకెప్పుడు? పదేళ్లు గడుస్తున్న భర్తీకి నోచుకోని పోస్టు, ఏండ్లుగా డిప్యుటేషన్పై ఒకే వ్యక్తి, గత ఏడాది జూన్లో నోటిఫికేషన్, ఇంకా ముందుకు సాగని ప్రక్రియ, సీనియారిటీని పరిగణనలోకి తీసుకోవాలని డిమాండ్, కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినర్ పోస్టులో దంతవైద్యుడట. మరి ఆ విధంగా యూనివర్సిటీ వీసీ పదేండ్లుగా నియామకానికి నోచుకోలేదంటూ ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. నెక్స్ట్, ఎస్సీ ఎస్టీ యువతకు మూడు వేల కోట్లతో స్వయం ఉపాధి స్కీమ్లు రెండు నెలల్లో అందించాలి deputy C M Bhatti. S C S T B C minority శాఖల ఫ్రీ బడ్జెటింగ్ మీటింగ్లో మీటింగ్లో ఇక్కడ వెల్లడి అంటూ సంక్షేమ శాఖలో పథకాల అమలుకు ఎన్ని నిధులైనా ఖర్చు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందంటూ ఇక్కడ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు అన్నట్టుగా ఇక్కడ న్యూస్లో మరి శుక్రవారం సెక్రటేరియట్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంక్షేమ శాఖల ప్రీ బడ్జెట్ సమావేశంలో డిప్యూటీ సీఎం భట్టి పలు అంశాలపైన సమీక్ష నిర్వహించారంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. మూడు వేల కోట్లతో ఎస్సీ ఎస్టీ యువతకు మరి స్వయం ఉపాధి స్కీమ్లు అమలు చేస్తామంటూ ఆ న్యూస్ మనం చూడొచ్చు. నెక్స్ట్ మంచిర్యాల మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గంలోని జైపూర్ మండలంలో వేలాల జాతరకు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నట్టు ఇక్కడ భక్తులకు ఇబ్బంది కలగకుండా చూస్తామంటూ వివేక్ వెంకటస్వామి మరి వేలాల జాతరకు సంబంధించిన ఏర్పాట్లకు సంబంధించి ఈ న్యూస్ మనం చూడొచ్చు. ఇక్కడ కరెంట్ అఫైర్స్ పరంగా తెలంగాణ కల్చర్లో వేలాల వేలాల జాతర మరి మంచిర్యాల జిల్లాలో జరుగుతుందని అభ్యర్థులు గుర్తుంచుకోవాలా. నెక్స్ట్ చన చ చైనాలో మరో వైరస్ కనుగొన్నటువంటి సైంటిస్టులు. చైనాలో కరోనా లాంటి మరో కొత్త వైరస్ను ఆ దేశ సైంటిస్టులు కనుగొన్నారు. గబ్బిలాల్లో కనుగొన్న ఈ వైరస్ జంతువుల ద్వారా మనుషులకు సోకుతున్నట్లు గుర్తించారు. ఈ వైరస్కు హెచ్కేయు ఫైవ్ కోవ్ టూగా పేరు పెట్టారు. కోవిడ్ నైన్టీన్ కారణమయ్యే సార్స్ కోవ్ టూను ఈ ఈ వైరస్ పోలి ఉందని సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ వెల్లడించింది. గబ్బిలాల్లో కరోనా వైరస్లపై పరిశోధనలతో బ్యాట్ ఉమెన్గా పేరు పొందిన వైరాలజిస్ట్ she she Zhengli నేతృత్వంలోని గబ్బిలం షీ నేతృత్వంలోని ఓ టీం ఓ గబ్బిలంలో ఈ కొత్త వైరస్ను కనుగొందంటూ మరి ఏంది ఇక్కడ కోవిడ్ లాంటి పోలిన వైరస్ లాంటి పోలిన సార్స్ వైరస్ లాంటి పోలిన మరో వైరస్ను గబ్బిలాల్లో కనుగొన్నారంటూ ఆ న్యూస్ ఇవ్వడం జరిగింది. Next Time women of the year జాబితాలో భారత మహిళ. మెరుగైన సమాజం కోసం కృషి చేస్తున్న అసాధారణ నాయకులను గౌరవించేందుకు టైమ్ మెగాజైన్ ఈ ఏడాది ఎంపిక చేసిన women of the year two thousand twenty five జాబితాలో భారతీయ జీవశాస్త్రవేత్త, వన్యప్రాణి సంరక్షకురాలు పూర్ణిమాదేవి బర్మన్ ఉన్నారు. పదమూడు మంది మహిళలతో టైమ్ మ్యాగజైన్ ఈ జాబితా రూపొందించగా అందులో పూర్ణిమాదేవి ఒక్కరే భారతీయ మహిళ కావడం అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. అస్సాంలోని గ్రేటర్ అర్జెంటర్ అనే జాతి కొంగల సంరక్షణకు పూర్ణిమ ఎంతో కృషి చేశారంటూ ఇక్కడ మరి Time women of the year జాబితాలో భారత ఉమెన్ మహిళ ఇక్కడ చోటు సంపాదించుకుంది అన్నట్టు మరి కరెంట్ అఫైర్స్లో గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఎఫ్బిఐ డైరెక్టర్ జనరల్గా కాష్ పటేల్ అమెరికన్ సెనెట్ ఆమోదం. అమెరికాకు చెందినటువంటి అత్యున్నత దర్యాప్తు సంస్థ ఎఫ్బిఐ నూతన డైరెక్టర్గా మొదట మొదటిసారిగా భారతీయ అమెరికన్ కాష్ పటేల్ నియమికుర నియమితులయ్యారు. ఆయన నియామకానికి అమెరికన్ సెనెట్ నుంచి గురువారం ఆమోదం లభించిందంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. పటేల్ నియామకానికి అనుకూలంగా యాభై ఒకటి, వ్యతిరేకంగా నలభై తొమ్మిది ఓట్లు వచ్చాయంటూ ఇక్కడ మరి ఎఫ్బిఐ డైరెక్టర్గా కాష్ పటేల్ నియామకమ నియామకమయ్యారని కరెంట్ అఫైర్స్ పరంగా గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ఇండియాలో టూ థౌజండ్ థర్టీలో కామన్వెల్త్ గేమ్స్ ఆతిథ్య హక్కుల కోసం ఆసక్తి చూపిస్తున్న ప్రభుత్వం, ఇంకా శాంక్షన్ కాలే, ప్రభుత్వం బిడ్ వేయడానికి ప్రయత్నిస్తుందంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. ప్రతిష్టాత్మకమైన కామన్వెల్త్ గేమ్స్కు మరోసారి ఆతిథ్యం ఇచ్చేందుకు ఇండియా సిద్ధమవుతుంది. రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్ను మన దేశంలో నిర్వహించాలని చూస్తున్న ప్రభుత్వం అంతకంటే ముందుగానే రెండు వేల ముప్పైలో ఎడిషన్ రెండు వేల ముప్పై ఎడిషన్ కామన్వెల్త్ గేమ్స్కు ఆతిథ్యం ఇచ్చేందుకు ఆసక్తి కనబరుస్తోంది. ఇందుకోసం ఆసక్తి వ్యక్తీకరణ లేఖ ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ను ఇస్తామని కేంద్ర క్రీడా మంత్రిత్వ శాఖ వర్గాలు గురువారం శుక్రవారం తెలిపాయంటూ, వచ్చే ఏడాది గ్లాస్గో వేదికగా జరిగే తర్వాతి ఎడిషన్లో తొలగించిన క్రీడలను కూడా మన దేశంలో నిర్వహించాలని భావిస్తుంది. ఇండియా చివరిగా రెండు వేల పదిలో కామన్వెల్త్ గేమ్స్కు ఆతిథ్యం ఇచ్చింది. రెండు వేల ముప్పై సిడబ్ల్యూజీ కోసం ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇచ్చేందుకు తుది గడువు మార్చి ముప్పై ఒకటో తేదీ వరకు ఉంది. మరి కామన్వెల్త్ గేమ్స్ నిర్వహిస్తామని ఇంట్రెస్ట్ ఉన్నట్టు లెటర్ ఇస్తామంటూ అక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక చిన్న పోస్ట్లో మన ఒక ఉద్యోగ ప్రకటనకు సంబంధించిన వార్త చూద్దాం. ఇక్కడ హైకోర్టు ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో సివిల్ జడ్జి పోస్టుల దర్బ భర్తీకి దరఖాస్తు ఆహ్వానిస్తుంది. ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో సివిల్ జడ్జి పోస్టుల కోసం దరఖాస్తులు. ఇక్కడ మొత్తం పోస్టుల సంఖ్య యాభై, దరఖాస్తు ఫీజు పదిహేను వందలు. అర్హులైన అభ్యర్థులు రెండు వేల ఇరవై ఐదు మార్చి పదిహేడులోగా ఆన్లైన్లో దరఖాస్తు. Civil judge junior civil judge కోసం దరఖాస్తులు ఆహ్వానిస్తుంది ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో. మరి అరవై ఐదు రోజులు ఐదు వేల నాలుగు వందల యాభై అరవై ఐదు రోజులు ఐదు వేల నాలుగు వందల ఐదు మిలియన్ యూనిట్లు కొనుగోలు. అనూహ్యంగా పెరుగుతున్న రోజువారీ విద్యుత్ డిమాండ్ ఈ నెలలో నాలుగోసారి అత్యధికంగా. మరి ఇటీవల విద్యుత్ డిమాండ్ రోజు రోజు రోజుకు పెరిగిపోతున్నట్టుగా ఇక్కడ న్యూస్ మనం చూడొచ్చు. నెక్స్ట్, భాషల మధ్య వైరం సృష్టించొద్దు, అవన్నీ పరస్పర సహకారంతో సుసంపన్నమైనవే. త్రిభాషా సూత్రంపై తమిళనాడు ప్రభుత్వ అభ్యంతరాల నేపథ్యంలో ప్రధాని మోదీ వ్యాఖ్య. రాజకీయాలకు అతీతంగా వ్యవహరించాలంటూ సీఎం స్టాలిన్కు కేంద్ర విద్యామంత్రి లేఖ. తేనెతుట్టపై రాళ్లు వేయొద్దంటూ తమిళనాడు ముఖ్యమంత్రి హెచ్చరిక. మరి జాతీయ విద్యా విధానంలో భాగమైన త్రిభాషా సూత్రం అమలుపై తమిళనాడు కేంద్ర ప్రభుత్వాల మధ్య తీవ్ర వివాదం తీవ్ర రూపం దాల్చుతుంది. ఎన్ఈపీ పేరుతో హిందీని తమపై బలవంతంగా రుద్దేందుకు ప్రయత్నిస్తున్నారని, రాష్ట్రానికి రావాల్సిన నిధులను నిలిపివేశారని తమిళనాడు సీఎం ఆరోపిస్తుండగా భాషలను రాజకీయ కోణంలో చూడవద్దంటూ కేంద్ర విద్యాశాఖ మంత్రి కోరారంటూ ఇక్కడ మరి జాతీయ విద్యా విధానం నేపథ్యంలో త్రిభాషా సూత్రం పైన మరి కేంద్ర మరియు తమిళనాడు ప్రభుత్వాల మధ్య వివాదం గతం నుంచి కొనసాగుతున్న సంగతి మనందరికి తెలిసిన విషయమే. నెక్స్ట్, మీరు ఏపీలో రిపోర్ట్ చేయండి, ముగ్గురు ఐపీఎస్లకు కేంద్ర హోంశాఖ ఆదేశాలు. తెలంగాణలో పనిచేస్తున్నటువంటి ముగ్గురు ఐపీఎస్ అధికారులను ఆంధ్రప్రదేశ్లో శనివారం రిపోర్ట్ చేయాలని కేంద్ర హోంశాఖ ఆదేశాలు జారీ చేసింది. రహదారి భద్రతా authority chairman Anjani Kumar, Telangana police academy director Abhilash Bisht, Karimnagar police commissioner Sheikh మహంతిలను ఏపీకి వెళ్లాలని ఉత్తర్వులు ఇచ్చిందంటూ ఇక్కడ మనం న్యూస్ చూడొచ్చు. నెక్స్ట్, పట్టభద్రులకు డేటా ఇంజనీరింగ్లో ఉచిత శిక్షణ Sridhar Babu. Telangana Academy for Skill and Knowledge task Shri Sathya Sai సేవా సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో రాష్ట్రంలోని పట్టభద్రులకు ఉచిత డేటా ఇంజనీరింగ్ శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్టు IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు శుక్రవారం ఒక ప్రకటనలో తెలియజేశారంటూ అక్కడ న్యూస్ చూడొచ్చు. నెక్స్ట్ విదేశీ ప్రత్యక్ష బీబీసీకి మూడు కోట్ల జరిమానా అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల నిబంధనలు ఉల్లంఘించినందంటూ బ్రిటిష్ మీడియా సంస్థ బీబీసీ వరల్డ్ సర్వీసెస్ సర్వీస్ ఇండియాపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ మూడు పాయింట్ నాలుగు నాలుగు కోట్ల జరిమానా విధించిందంటూ మరి ఫెమా కింద దర్యాప్తు జరిపిన ఈడీ బ్రిటిష్ సంస్థకు చెందిన ముగ్గురు డైరెక్టర్లపైన ఒక్కొక్కరికి ఒకటి పాయింట్ ఒకటి నాలుగు కోట్ల చొప్పున జరిమానా విధించిందంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ దేశానికి ప్రపంచ స్థాయి నాయకులు అవసరం. సోల్ సదస్సులో ప్రధాని మోదీ ఉద్ఘాటన. దేశానికి ప్రతి రంగంలో ప్రపంచ స్థాయి శక్తి సామర్థ్యాలున్న నాయకుల అవసరం ఉందని ప్రధాని మోదీ శుక్రవారం అన్నారు. భారత ప్రయోజనాలకు ప్రాధాన్యతనిస్తూ ప్రపంచ స్థాయి పరిష్కారం చూపగల సత్తా వారికి ఉండాలని School of Ultimate Leadership School of Ultimate Leadership Seoul నిర్వహించిన సదస్సులో ఆయన పేర్కొన్నారంటూ ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ మోదీని పెద్దన్నగా పేర్కొన్న భూటాన్ ప్రధాని. మోదీని తనకు పెద్దన్నగా శ్రేయోభిలాషిగా భూటాన్ ప్రధానమంత్రి త్సెరింగ్ తోబ్గే అభివర్ణించారు. సోలు సంస్థ నిర్వహించిన సదస్సులో పాల్గొని ప్రసంగించారు. మోదీ దార్శనికత కలిగిన నాయకుడని, ఆయన పరిపాలనలో భారతదేశం ఎంతో అభివృద్ధి సాధించిందంటూ ఇక్కడ పేర్కొన్నట్టుగా చూడొచ్చు. సరిహద్దు బలగాల మధ్య హాట్లైన్ భారత్ బంగ్లాదేశ్ అంగీకారం. సరిహద్దు భద్రతా బలగాల డిప్యూటీ కమాండర్ల స్థాయిలో సమాచారం ఇచ్చిపుచ్చుకునేందుకు భారత్ బంగ్లాదేశ్లు అంగీకరించాయి. ఈ మేరకు ఇరు దేశాల భద్రతా బలగాలు భద్రతా బలగాల అడిషనల్ డైరెక్టర్ జనరల్ స్థాయి అధికారుల మధ్య హాట్లైన్ సదుపాయం ప్రారంభించనున్నారంటూ భారత్ బంగ్లాదేశ్ల మధ్య హాట్లైన్ మరి భద్రత కోసం ఏర్పాటు చేయనున్నట్టుగా భావించాలి. నెక్స్ట్ సుదీర్ఘ శాస్త్రీయ నృత్యానికి గిన్నిస్ గౌరవం. ఖజురహో యాభై ఒకటవ నృత్య సమావేశం సమారోహం సందర్భంగా నూట ముప్పై తొమ్మిది కళా నూట ముప్పై తొమ్మిది మంది కళాకారులు ఇరవై నాలుగు గంటల పాటు చేసినటువంటి సుదీర్ఘ శాస్త్రీయ నృత్యానికి గిన్నిస్ రికార్డు గౌరవం దక్కినట్టు అధికారులు శుక్రవారం వెల్లడించారు. మరి నూట ముప్పై తొమ్మిది మంది కళాకారులు ఇరవై నాలుగు గంటల పాటు చేసినటువంటి సుదీర్ఘమైన శాస్త్రీయ నృత్యానికి గిన్నిస్ గౌరవం దక్కిందంటూ ఇక్కడ మనం చూడొచ్చు. నెక్స్ట్ ప్రపంచ మెమొరీ లీగ్ ఛాంపియన్గా భారత విద్యార్థి భారత విద్యార్థి విశ్వరాజ్ కుమార్ ప్రపంచ memory league championship two thousand twenty five పోటీల్లో విజేతగా నిలిచారంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎయిటీ ర్యాండమ్ నంబర్లను థర్టీన్ పాయింట్ ఫిఫ్టీ సెకండ్స్లో ముప్పై చిత్రాలను ఎనిమిది పాయింట్ నాలుగు సున్నా సెకండ్లలో తప్పులు లేకుండా వరుస క్రమంలో గుర్తించి ఘనత సాధించాడంటూ ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ పివి నరసింహారావు తెలంగాణ రాష్ట్ర పశువైద్య విశ్వవిద్యాలయం వీసీగా మంథని జ్ఞానప్రకాష్ను నియమిస్తూ ప్రభుత్వం శుక్రవారం ఉత్తర్వులు జారీ చేసిందంటూ ఇక్కడ పశువైద్య విశ్వవిద్యాలయం వీసీగా జ్ఞానప్రకాష్ అంటూ కరెంట్ అఫైర్స్ పరంగా గుర్తుంచుకోవాలి. ఆంధ్రప్రదేశ్ నీటి తరలింపును అడ్డుకోండి, కృష్ణా బోర్డు చైర్మన్తో భేటీలో రాష్ట్ర ఉన్నతాధికారుల డిమాండ్. శ్రీశైలం, నాగార్జున సాగర్ నుంచి ఆంధ్రప్రదేశ్ కేటాయింపులను మించి నీటిని తరలిస్తోందని వెంటనే అడ్డుకోవాలని కృష్ణా బోర్డును తెలంగాణ కోరింది. తెలంగాణ ఏపీ రాష్ట్రాలతో శుక్రవారం మధ్యాహ్నం జరగాల్సిన బోర్డు సమావేశం ఏపీ విజ్ఞప్తితో వాయిదా పడింది. ఏపీ అధికారులు హాజరు కాలేదట, దాంతో వాయిదా పడింది. అయితే తెలంగాణ అధికారులు మాత్రం శ్రీశైలం మరియు నాగార్జున సాగర్ నుంచి వారికి కేటాయించిన వాటా కంటే అధికంగా నీటిని వాడుతుందంటూ మరి తెలంగాణ అధికారులు ఆ నీటి దోపిడీని అడ్డుకోవాలంటూ అప్పీల్ చేయడం జరిగిందంటూ మనం ఇక్కడ న్యూస్ చూడాలి. నెక్స్ట్, నా దెబ్బతో బ్రిక్స్ మాటే వినిపించడం లేదు, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వ్యాఖ్య. బ్రిక్స్ కూటమి పట్ల వ్యతిరేకతను వ్యక్తం చేసే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజాగా అదే తరహాలో మాట్లాడారు. సుంకాలు విధిస్తామనగానే బ్రిక్స్ చెల్లాచెదురైందని వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు. డాలర్కు ప్రత్యామ్నాయ కరెన్సీని తీసుకొస్తే బ్రిక్స్పై నూట యాభై శాతం సుంకాలు విధిస్తానని నేను చెప్పగానే అందులోని దేశాలు పరస్పరం దూరం జరిగాయి. తర్వాత ఆ కూటమి మాటే వినిపించడం లేదు అంటూ విమర్శించారని ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. బ్రెజిల్, రష్యా, ఇండియా, చైనా, ఈ దక్షిణాఫ్రికా, Egypt, Ethiopia, Indonesia, Iran, U A E ఈ గ్రూప్లో సభ్య దేశాలు. అమెరికా డాలర్ను పక్కన పెడితే ప్రపంచ దేశాలు తీవ్ర ఆర్థిక పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉంటుందని ఇప్పటికే ట్రంప్ పలుమార్లు పేర్కొన్న విషయం తెలిసిందే. మరి ట్రంప్ గారు రెండోసారి అధ్యక్షుడయ్యాక మరి దూకుడుగా నేను ఆడిందే ఆట పాడిందే పాట అన్న విధంగా వ్యవహరిస్తున్నతో ప్రపంచ దేశాలన్నీ అంతర్గతంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. మరి జీ ట్వంటీ భేటీకి రూబియో గైర్హాజరు, గ్రూప్ ఫోటో కార్యక్రమము రద్దు, సంఘంలో బయటపడ్డ విభేదాలు. దక్షిణాఫ్రికాలోని జోహనెస్బర్గ్లో అసలు ఈ వార్త అనేది జీ ట్వంటీ భేటీ దక్షిణాఫ్రికాలోని జోహనెస్బర్గ్లో ఉందని అభ్యర్థులు గమనించుకోవాలి అంతే. దక్షిణాఫ్రికాలోని జోహనెస్బర్గ్లో గురు శుక్రవారంలో జరిగిన జీ ట్వంటీ దేశాల విదేశీ వ్యవహారాల మంత్రుల సభకు అమెరికా విదేశాంగ మంత్రి మార్క్ రూబియో హాజరు కాకపోవడం సంఘంలో విభేదాలను బయటపెట్టింది. రూబియో బదులు దక్షిణాఫ్రికాలోని అమెరికా తాత్కాలిక రాయబారి Dana Brown G Dana Brown G twenty సభలో పాల్గొన్నారంటూ మరి అమెరికా విదేశాంగ మంత్రి ఈ జీ ట్వంటీ భేటీకి హాజరు కాలేదంటూ ఆ వార్తను చూడాలి. నెక్స్ట్, ఐదేళ్లలో ముప్పై నాలుగు శాతం పెరగనున్న విద్యుత్ గరిష్ట డిమాండ్, తలసరి వినియోగంలోనూ ముప్పై ఏడు శాతం వృద్ధి, కేంద్ర విద్యుత్ మంత్రి వెల్లడి.
వచ్చే ఐదేళ్లలో విద్యుత్ గరిష్ట డిమాండ్ ముప్పై నాలుగు శాతం పెరిగే అవకాశం ఉన్నట్టు కేంద్ర విద్యుత్ శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ తెలిపారు. ఆయన శుక్రవారం విలేకరులతో మాట్లాడుతూ దేశంలోని విద్యుత్ రంగ పరిస్థితుల గురించి వివరించారంటూ వచ్చే ఐదేళ్లలో థర్టీ ఫోర్ పర్సెంట్ విద్యుత్ డిమాండ్ పెరగనున్నట్టు అక్కడ వార్త ఇవ్వడం జరిగింది. హత్రాస్ తొక్కిసలాట కేసులో బోలే బాబాకు క్లీన్ చిట్. ఉత్తరప్రదేశ్లో నూట ఇరవై ఒక్క మంది భక్తుల ఉసురు తీసిన హత్రాస్ తొక్కిసలాటపై న్యాయ విచారణకు రిటైర్డ్ హైకోర్టు జడ్జి నేతృత్వంలో నియమించిన త్రిసభ్య కమిషన్ను రాష్ట్ర ప్రభుత్వానికి తన నివేదికను సమర్పించింది. ఈ ఘటనతో ఆధ్యాత్మిక ప్రవచనకర్త బోలే బాబాకు సంబంధమే లేదని కమిషన్ క్లీన్ చిట్ ఇచ్చినట్టు సమాచారం. ఇక్కడ మరి ఈయనకు అసలు ఆ సంఘటనతోటే సంబంధం లేదని క్లీన్ చిట్ ఇచ్చారట. ఇక మరి వాళ్ళకే తెలవాలి, ఆయనకే తెలవాలి. అసలు ఆ సంఘటనకే సంబంధం లేదు. అసలు ఆయనే ఆశ్రమం దగ్గరనే నూట ఇరవై ఒక్క మంది మరణించగా అసలు ఆ సంఘటనకు ఆయనకు సంబంధమే లేదన్నట్టు ఆడ క్లీన్ చిట్ ఇచ్చారట. ఇక మరి అట్లా ఉన్నాయి. మరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి ముప్పై నాలుగవ వ్యాస్ సమ్మాన్ పురస్కారానికి పురస్కారాన్ని ఏ హిందీ రచయిత్రి గెలుచుకున్నారంటూ ఇక్కడ ఆన్సరు సూర్యబాల. నెక్స్ట్ ప్రఖ్యాత సినీ దర్శకుడు, రచయిత, నిర్మాత శ్యామ్ బెనగల్ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై మూడున ఏ నగరంలో మరణించారంటే ముంబై. నెక్స్ట్ నెట్వర్క్ రెడీనెస్, ఇక్కడ టూకీగా చదువుతున్నానండి, ప్రతి అంశం చదివితే ఇది రెండు గంటల వీడియో అవుతుంది. సో కొద్దిగా హెడ్లైన్స్ మాత్రమే చదివే ప్రయత్నం చేస్తున్నాను. Network readiness index two thousand twenty ఫోర్లో భారత్ ఎన్నో ర్యాంకులో నిలిచిందంటే ఇక్కడ మనకు నలభై తొమ్మిదవ స్థానము. ప్రఖ్యాత Wall Street Journal two thousand twenty five సంవత్సరానికి రూపొందించిన వెళ్లాల్సిన ప్రపంచ గమ్యస్థానాల జాబితాలో ఏ భారతీయ రాష్ట్రం చోటు దక్కించుకుందంటే మధ్యప్రదేశ్గా మనం అభ్యర్థులు గుర్తుంచుకోవాలా. నెక్స్ట్ నెక్స్ట్ న్యూస్ చూస్తే యువతలకు సురక్షితం సఖీ నివాసం. జిహెచ్ఎంసీలో కొత్తగా పదహారు మహిళా వసతి గృహాలు మరి రెండు వందల రెండు కోట్లతో చేపట్టేందుకు ప్రతిపాదనలు అంటూ ఉద్యోగాలు, చదువుల వేటలో నగరాలకు వెళ్తున్న యువతుల భద్రతకు భరోసా ఇస్తూ వసతిని కల్పించడానికి కేంద్ర ప్రభుత్వము సఖీ నివాస్ పేరిట వర్కింగ్ ఉమెన్ వసతి గృహాలను నిర్మిస్తుంది. వీటిలో చేర్చుకోవడానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలతో పాటు అసహాయ పరిస్థితుల్లో ఉన్న వారికి ప్రాధాన్యమిస్తుంది. ప్రస్తుతం తెలంగాణకు మంజూరైన ఇరవై తొమ్మిది వసతి గృహాల్లో పద్నాలుగు పనిచేస్తున్నాయంటూ మూడు చోట్ల నిర్మాణాలు పూర్తికాగా మరో రెండింటిని పనులు కొనసాగుతున్నాయంటూ ఇక్కడ మరి వర్కింగ్ ఉమెన్ హాస్టల్స్ కేంద్ర ప్రభుత్వము సఖీ నివాసం పేరిట ఏర్పాటు చేస్తున్నది. అందులో తెలంగాణకు ఇరవై తొమ్మిది మంజూరు కాగా పద్ పద్నాలుగు పనిచేస్తున్నాయంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. భవనాలు ఐదు వందల పడకల సామర్థ్యం ఉన్నది. ఖైరతాబాద్, షేక్పేట్, ఆసిఫ్ నగర్, ఉప్పల్, దుండిగల్, గాజుల రామారం ఆ విధంగా లిస్ట్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ నూట పదహారు టీఎంసీలు కావాలి, జూన్ వరకు పంటలకు నీళ్ళు ఇవ్వాలి. కృష్ణా బోర్డుకు తెలంగాణ విజ్ఞప్తి. ప్రస్తుతం అందుబాటులో ఉన్న డెబ్బై రెండు టీఎంసీలు వెంటనే విడుదల చేయాలి. ఏపీ వాటా అరవై ఆరు శాతమే అయినా డెబ్బై ఐదు శాతం తోడేసింది. ఇకపై శ్రీశైలం సాగర్ జలాలను వాడకుండా ఏపీని కట్టడి చేయాలని డిమాండ్. కృష్ణా కేఆర్ఎంబి మీటింగ్కు ఏపీ అధికారుల డుమ్మా, ఇరవై నాలుగు వాయిదా. నెక్స్ట్ కులాల స కులాల జాబితా సవరణ పార్లమెంటు పని. కులాల జాబితాను సవరించడం, కొత్త చట్టాలను రూపొందించడం పార్లమెంటు పని అని సుప్రీంకోర్టు పేర్కొంది. ఈ వ్యవహారంలో కనీసం కామాను కూడా మార్చలేమని స్పష్టం చేసింది. ఆరెకటికలను తమను ఆరెకటికలు తమను ఎస్సీలో చేర్చాలంటూ వేసిన పిటిషన్ పైన మరి సుప్రీంకోర్టు వ్యాఖ్యానిస్తూ ఆరెకటిక కులస్తులు తమను ఎస్సీ జాబితాలో చేర్చాలని వేసిన పిటిషన్లో అసలు కులాల జాబితా రూపొందించడం, వాటిని సవరించే పని మాది కాదు, పార్లమెంట్ పని, అందులో మేము వేలు పెట్టే ప్రసక్తి కూడా లేదంటూ సుప్రీంకోర్టు వ్యాఖ్యానించినట్టుగా అక్కడ చూడొచ్చు. నెక్స్ట్ మనం చూసినట్టయితే సమర్గ సమగ్ర శిక్ష నిధుల నిధులకు కేంద్రం కోత. నిరుడు పంతొమ్మిది వందల కోట్లు, ఈసారి పదహారు వందల కోట్లే. సమగ్ర శిక్ష నిధులకు కేంద్ర ప్రభుత్వం కోత పెట్టనుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో రాష్ట్రానికి పంతొమ్మిది వందల ముప్పై కోట్లు కేటాయించగా ఈసారి పదహారు వందల నలభై కోట్లు మాత్రమే ఇస్తామని కేంద్రం ప్రతిపాదించింది. దీంతో వచ్చే ఏడాది దాదాపు మూడు వందల కోట్ల మేరకు నిధులకు కో కోత పడనుందంటూ ఎస్ఎస్సిఏ నిధులకు కేంద్రం మరి రాను రాను కోత పెడుతుందంటూ మరి ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ మార్చి నాలుగు ఐదు తేదీల్లో డిపార్ట్మెంటల్ అభ్యర్థులకు viva, department test lang test language పరీక్షల్లో ఎలిజిబిలిటీ సాధించిన అభ్యర్థులకు మార్చి నాలుగు ఐదు తేదీలో వైవా నిర్వహించనున్నట్టు టీజీపీఎస్సీ ప్రకటించింది. అర్హత సాధించిన అభ్యర్థులు హాల్ టికెట్ నెంబర్లను అప్లోడ్ చేయ చేయడం జరిగిందంటూ మరి డిపార్ట్మెంట్ టెస్ట్లో లాంగ్వేజ్ పరీక్షలకు సంబంధించి అర్హత సాధించిన వాళ్ళకు వైవా ఉంటుందంటూ అక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. మహారాష్ట్ర ప్రభుత్వంలో చీలిక, ప్రభుత్వ కార్యక్రమాలకు డిప్యూటీ సీఎం ఏక్నాథ్ షిండే ప్రభుత్వ కార్యక్రమాలకు దూరంగా డిప్యూటీ సీఎం ఏక్నాథ్ షిండే తేలిగ్గా తీసుకోవద్దని హెచ్చరిక. మరి అక్కడ మహాయుతి కూటంలో చీలిక లుకలుకలు బయటపడుతున్నాయంటూ అక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. రిటైర్ అయినా అందని బెనిఫిట్స్, హైకోర్టులో టీచర్లు ఉద్యోగుల న్యాయ పోరాటం, న్యాయస్థానం మెట్లెక్కితే గానీ చెల్లించని ప్రభుత్వం. ఉద్యోగ విరమణ చేశాక నెలలు గడుస్తున్న రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందని పరిస్థితి. గత ఏడాది మార్చి నుంచి ఉద్యోగం విరమణ పొందిన ఉపాధ్యాయులకు చెల్లింపులకే కనీసం పదిహేను వందల కోట్లు అవసరమనే అంచనా.
ఇతర శాఖల వారిని కలిపితే ఆ ఆ మొత్తం దాదాపు మూడు వేల కోట్లకు పైగా ఉంటుందంటూ రాష్ట్ర వ్యాప్తంగా సుమారు మూడు పాయింట్ ఐదు తొమ్మిది లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉండగా వారిలో ఉపాధ్యాయులే దాదాపు ఒకటి పాయింట్ ఒకటి ఐదు లక్షల మంది ఉన్నారు. ఉద్యోగ విరమణ వయసును రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో యాభై ఎనిమిది నుంచి అరవై ఒకటికి పెంచింది. ఆ గడువు గత ఏడాది మార్చితో ముగిసింది. రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెలాఖరికి దాదాపు ప్రతి నెల మూ ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది ఉద్యోగ విరమణ పొందుతుండగా వారిలో మూడు వందల యాభై నుంచి నాలుగు వందల మంది ఉపాధ్యాయులే ఉంటున్నారంటూ మరి గడువు ముగిసింది. మూడు సంవత్సరాల గడువు ముగిసిన నేపథ్యంలో భారీ స్థాయిలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు రిటైర్మెంట్ అవుతారు. వారికి పెద్ద మొత్తంలో మరి రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందించాల్సిన నేపథ్యం ప్రభుత్వానికి వచ్చింది. మరి ప్రభుత్వం నిధుల కొరతతో అంద సకాలంలో అందించలేకపోవడంతో మరి టీచర్లు హైకోర్టు మరి ఉద్యోగులు హైకోర్టు మెట్లు ఎక్కుతున్నట్టుగా వార్తలు మనం చూడొచ్చు. చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లు యాభై శాతం, ఓబీసీలకు కేంద్రంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలి. మార్చి పన్నెండు పదమూడో తేదీలో చలో ఢిల్లీ. బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య. మణిపూర్లో మళ్లీ నిరసనలు, గ్రామ వాలంటీర్ల అరెస్టుతో ఉద్రిక్తత. మరి రాష్ట్రపతి పాలన విధించిన తర్వాత కూడా మణిపూర్లో ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. కాంగ్చింగ్ జిల్లాలో గ్రామ వాలంటీర్లను అరెస్టు చేయడంపై ప్రజలు ఆందోళన వ్యక్తం చేయడంతో శుక్రవారం ఇంఫాల్ లోయ అంతా నిరసనలు చెల చెలరేగాయని మరి రాష్ట్రపతి పాలన వి విధించినప్పటికీ కూడా అక్కడ హింస చెలరేగుతుంది. గతంలో హింస నేర్ప హింస చెలరేగిన నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ రాజీనామా చేసినప్పటికీ, రాష్ట్రపతి పాలన విధించినప్పటికీ కూడా అక్కడ మరి హింస తగ్గడం లేదంటూ అక్కడ ఇవ్వడం జరిగింది. ఇంతటితో ఈరోజు ఉన్నటువంటి Educatinal updates మరియు కరెంట్ అఫైర్స్ మ్యాక్సిమం కవర్ చేసే ప్రయత్నం చేశాం. మరి వీడియోని చూస్తున్న వారు లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరి నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుద్దాం friends. All the best, have a nice day.